Welcome to our channel. ఏపీలో మనకి ఇంకో కొన్ని డేస్లో టెట్ ఎగ్జామ్ ఉంది కదా, మరి ఆ టెట్ ఎగ్జామ్కి మన ఏపీలో ప్రభుత్వ పథకాలు అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ AP government schemes నుంచి ఖచ్చితంగా ఏపీ టెట్లో క్వశ్చన్స్ అడుగుతారు కాబట్టి మనకి ఈ టాపిక్ అనేది ఎవరైతే sgt రాస్తున్నారో అలాగే స్కూల్ అసిస్టెంట్ ఇద్దరికీ కూడా ఈ టాపిక్ అనేది ఉంటుంది కాబట్టి పేపర్ వన్ అలాగే పేపర్ టూ ఇద్దరికీ కూడా ఈ టాపిక్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి మన ఏపీలో ప్రభుత్వ పథకాల గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. మనకి ఖచ్చితంగా బిట్స్ వచ్చే అవకాశం అనేది ఉంది. మరి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే పేరిట మనకి ఏపీ గవర్నమెంట్ అనేది ఒక ఆరు పథకాలను ప్రవేశపెట్టడం అనేది జరిగింది. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ఆరు పథకాలు కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఈ ఆరు పథకాలు ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. ముందుగా బాబు సూపర్ సిక్స్ పథకాలు ఏంటో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి అన్నదాత పథకం, నెక్స్ట్ నిరుద్యోగ భృతి, నెక్స్ట్ వచ్చేసి దీపం పథకం, నెక్స్ట్ వచ్చేసి ఉచిత బస్సు ప్రయాణం, నెక్స్ట్ వచ్చేసి ఆడబిడ్డ నిధి పథకం, నెక్స్ట్ వచ్చేసి తల్లికి వందనం. మనకి టోటల్ ఆరు పథకాల నేమ్స్ కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే బాబు సూపర్ సిక్స్ పథకాల్లో లేనిదేది ఉన్నదేది అని అడగచ్చు. కాబట్టి అన్నదాత పథకం, నెక్స్ట్ నిరుద్యోగ భృతి, నెక్స్ట్ దీపం పథకం, తర్వాత ఉచిత బస్సు ప్రయాణం, నెక్స్ట్ ఆడబిడ్డ నిధి పథకం, నెక్స్ట్ తల్లికి వందనం. ఇవన్నీ కూడా ఆరు పథకాలు. ఈ పథకాల్లో భాగంగా మనం ఇంకా తెలుసుకోవాల్సిన అంశాలు ఏంటంటే, మన విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా ఆయన స్ఫూర్తితో కొన్ని పథకాలకు కొత్త పేర్లు పెట్టడం అనేది జరిగింది. కొన్ని పథకాలకి కొత్త పేర్లు అనేవి ఎవరి స్ఫూర్తితో పెట్టారని అడగచ్చు. కాబట్టి మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారి వర్ధంతి సందర్భంగా ఆయన స్ఫూర్తితో కొన్ని పథకాలకి కొత్త పేర్లు పెట్టడం అనేది జరిగింది. మరి పాత పథకాలు ఏంటి, వాటి పేర్లు కొత్తగా ఎలా మార్చారనేది మనం తెలుసుకుందాం. మరి పాత పథకాలు ఏంటి, వాటిని కొత్తగా ఏ పేర్లతో మార్చారనేది మనకి ఇంపార్టెంట్. కాబట్టి ఫస్ట్ ఇటువైపు ఉన్నాయన్నీ కూడా పాత పథకాలు, మనకి ఇటువైపు ఉన్నాయన్నీ కూడా కొత్త పథకాలు. ఇప్పుడు ఏ పథకాన్ని ఏ పేరుతో మార్చారనేది మనం తెలుసుకుందాం. జగనన్న అమ్మఒడిని తల్లికి వందనంగా మార్చారు. జగనన్న అమ్మఒడిని తల్లికి వందనం అనే పేరుతో మార్చారు. నెక్స్ట్ వచ్చేసి జగనన్న విద్యా కానుకను సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర అనే పేరుతో మార్చారు. నెక్స్ట్ జగనన్న గోరుముద్దను డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంగా మార్చారు. నెక్స్ట్ వచ్చేసి మన బడి నాడు నేడు అనే పథకాన్ని మన బడి మన భవిష్యత్ అనే పేరుతో మార్చారు. నెక్స్ట్ వచ్చేసి స్వేచ్ఛ అనే పథకాన్ని బాలికా రక్ష అనే పేరుతో మార్చారు.
నెక్స్ట్ వచ్చేసి జగనన్న ఆణిముత్యాలు అనే పథకాన్ని అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా మార్చారు. కాబట్టి మనకి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. మనకి కొత్త పేరుని ఎలా మార్చారనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి చూడండి. ఏపీ గవర్నమెంట్ అనేది మిడ్ డే మీల్స్ని అపర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ క్యాంటీన్ అనే పేరు మీదుగానే అందిస్తున్నారు. మరి అపర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ గారు ఎవరంటే ఈవిడ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈవిడ కాలం వచ్చేసి పద్దెనిమిది వందల నలభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొమ్మిది వరకు. ఈ డొక్కా సీతమ్మ గారు తూర్పుగోదావరి జిల్లాలో జన్మించారు. ఈ డొక్కా సీతమ్మ గారు ఎప్పుడు కూడా ఉచితంగా అందరికీ అన్నదానం చేసేవారు కాబట్టి ఈవిడికి అపర అన్నపూర్ణ అనే పేరు ఉంది. కాబట్టి ఈవిడిని అపర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ గారు అని అంటారు. మరి అప్పటి కాలంలో ఈవిడ అందరికీ ఉచితంగా అన్నదానాలు చేసేవారు కదా. అలాగే ఒకసారి ఒక బ్రిటిష్ ప్రభుత్వంలోని తహసీల్దార్ ఆకలితో ఆవిడ ఇంటికి వచ్చినప్పుడు దురదృష్టవశాత్తు ఆమె దగ్గర ఏమీ కూరగాయలు అనేవి లేవు. కానీ ఆవిడ ఏం చేసిందంటే ఆవిడ ఇంటి ఆవరణలో గరిక వేళ్ళు ఉంటాయి కదా, గరిక వేళ్ళు, దాంతో ఈవిడ పచ్చడి తయారు చేసి ఆయనకి పెట్టింది. మరి కూరగాయలు ఏమీ లేకపోయినా అప్పుడు ఆవిడ ఏం చేసింది, తన ఇంటి ఆవరణలో ఉన్న గరిక వేళ్లతో, గరిక వేళ్ళు ఉంటాయి కదా, ఆ వేళ్లతో పచ్చడి తయారు చేసి ఆయనకు వడ్డించింది. ఆమె గరిక వేళ్ళతో తయారు చేసిన పచ్చడి అనేది చాలా రుచికరంగా ఉండడంతో ఆయన చాలా సంతోషించారు. కాబట్టి అందరికీ ఇలా ఉచితంగా ఆకలి తీరుస్తూ ఆవిడ అపర అన్నపూర్ణగా ప్రపంచ ఖ్యాతిగాంచింది. మరి ఈవిడ గొప్పతనం తెలుసుకున్న మన ఏపీ ప్రభుత్వం అనేది మనకి మిడ్ డే మీల్స్కి, పిల్లలకి స్కూల్స్లో మిడ్ డే మీల్స్ ఉంటుంది కదా, దాన్ని అపర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ గారి పేరిట అందిస్తున్నారు. మనకి మెనూ డీటెయిల్స్ కూడా ఇంపార్టెంటే కాబట్టి మనకి ఏ వారం ఏం పెడుతున్నారు పిల్లలకి అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగే అవకాశం ఉంది కాబట్టి మనం ఈ డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవాలి. మరి సోమవారం సోమవారం హాట్ పొంగల్ అలాగే ఉడికించిన గుడ్డు ఇస్తారు, లేదా కూరగాయల పలావ్ అలాగే గుడ్డు కూర ఇస్తారు, అలాగే వేరుశనగ చిక్కీని కూడా ఇస్తారు. అయితే హాట్ పొంగల్ ఉడికించిన గుడ్డు ఇస్తారు, లేదా కూరగాయలతో చేసిన పలావ్ అలాగే గుడ్డు కూరని ఇస్తారు, అలాగే వేరుశనగ చిక్కీని ఇస్తారు. మరి మంగళవారం చింతపండుతో చేసిన పులిహోర అలాగే టొమాటో పచ్చడి లేదా దొండకాయ పచ్చడి, అయితే టొమాటో పచ్చడి లేకపోతే దొండకాయ పచ్చడి అనేది ఇస్తారు. అలాగే ఉడికించిన కోడిగుడ్డు అనేది ఇస్తారు. అలాగే ఇక్కడ మనకి రాగి జావ కూడా మంగళవారం అనేది అందిస్తారు. నెక్స్ట్ వచ్చేసి బుధవారం కూరగాయలతో చేసిన అన్నము, అలాగే బంగాళదుంప కుర్మా, అలాగే ఉడికించిన కోడిగుడ్డు, అలాగే వేరుశనగ చిక్కీని అందిస్తారు. నెక్స్ట్ వచ్చేసి గురువారం. గురువారం ఏమో సాంబార్ బాత్ అలాగే ఉడికించిన గుడ్డు, లేదా అయితే సాంబార్ బాత్ లేకపోతే ఉడికించిన కోడిగుడ్డు, లేకపోతే నిమ్మకాయ పులిహోర అలాగే టమాటా చట్నీని అందిస్తారు. అలాగే రాగి జావ కూడా అందిస్తారు. నెక్స్ట్ వచ్చేసి శుక్రవారం. శుక్రవారం ఏమో ఆకుకూరతో చేసిన పప్పు, అన్నము, ఉడికించిన గుడ్డు అలాగే వేరుశనగ చిక్కీని అందిస్తారు.
నెక్స్ట్ వచ్చేసి శనివారం. శనివారం ఏమో ఆకుకూర అన్నము, అలాగే పప్పుచారు, అలాగే తీపి పొంగల్ అంటే స్వీట్ పొంగల్, అలాగే శనివారం రాగి జావ కూడా అందిస్తారు. మనకి ఇక్కడ క్వశ్చన్స్ ఎలా అడగచ్చు అంటే మనకి ఉడికించిన కోడిగుడ్డుని ఎన్ని రోజులు ఇస్తారు? ఈజీగా గుర్తుపెట్టుకోండి, శనివారం తప్ప రిమైనింగ్ అన్ని రోజుల్లో కూడా ఉడికించిన కోడిగుడ్డు అనేది అందిస్తారు. ఓన్లీ శనివారం మనకి ఎగ్ అనేది ఉండదు. మిగిలిన అన్ని రోజులు కూడా వాళ్ళకి ఉడికించిన కోడిగుడ్డుని అందిస్తారు. కాబట్టి ఓన్లీ శనివారం ఎవరు, రిమైనింగ్ అన్ని రోజుల్లో కూడా వాళ్ళకి ఉడకపెట్టిన కోడిగుడ్డు అనేది ఇస్తారు. మరి రాగి జావ అనేది మంగళవారం, గురువారం, అలాగే శనివారం, అంటే రోజు విడిచి రోజు, అలాగే త్రీ టైమ్స్ రాగి జావ ఇస్తారు. అలాగే గుడ్డు అయితే శనివారం తప్ప రిమైనింగ్ అన్ని రోజుల్లో కూడా ప్రొవైడ్ చేస్తారు. మరి వేరుశనగ చిక్కీలు అయితే మనకి రాగి జావ ఇవ్వని రోజున వేరుశనగ చిక్కీలు అనేవి ఇస్తారు. కాబట్టి ఇది త్రీ టైమ్స్, రాగి జావ త్రీ టైమ్స్. కాబట్టి రాగి జావ లేని రోజున వేరుశనగ చిక్కీలు అంటే ఫస్ట్ సోమవారం వేరుశనగ చిక్కీలు అనేది ఫస్ట్ సోమవారం, తర్వాత బుధవారం, తర్వాత శుక్రవారం. రాగి జావ అయితే మనకి వేరుశనగ చిక్కీ ఇవ్వని రోజున రాగి జావ ఇస్తారు. కాబట్టి మంగళవారం, తర్వాత గురువారం, తర్వాత శనివారం, అంటే రోజు విడిచి రోజు రాగి జావ త్రీ టైమ్స్, వేరుశనగ చిక్కీలు త్రీ టైమ్స్. మనకి ఎగ్ అయితే శనివారం తప్ప రిమైనింగ్ అన్ని డేస్లో కూడా ఉంటుంది. ముందుగా మనం నిరుద్యోగ భృతి అనే పథకం గురించి తెలుసుకుందాం. మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నిరుద్యోగ పౌరులందరికీ, ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వాళ్ళందరికీ భృతి చెల్లించడానికి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఈ పథకాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. మరి పథకంలో ఎంపికైన వాళ్ళందరికీ ఎంత చెల్లిస్తారంటే మూడు వేల రూపాయలు. మనకి నిరుద్యోగ భృతి అనగానే ఇది నిరుద్యోగులకు అందించే భృతి. మనకి నెలకి ఎంత చెల్లిస్తారు? మూడు వేల రూపాయలను చెల్లిస్తారు. మరి ఎవరైతే ఈ నిరుద్యోగ భృతికి ఎంపిక అవుతారో వాళ్ళ బ్యాంక్ ఖాతాల్లోకే ప్రభుత్వం అనేది నేరుగా ఆ భృతిని బదిలీ చేయడం అనేది జరుగుతుంది. మరి నిరుద్యోగ భృతికి కావాల్సిన అర్హత ప్రమాణాలు ఏమీ లేదు. ఏంటంటే వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసి అయి ఉండాలి. వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసి అయి ఉండాలి. అలాగే అలాగే దరఖాస్తుదారు తప్పనిసరిగా నిరుద్యోగ పౌరుడై ఉండాలి. ఈ రెండు అర్హత ప్రమాణాలు ఉంటే నిరుద్యోగ భృతికి అర్హులు. నెక్స్ట్ వచ్చేసి దీపం పథకం. ఈ దీపం పథకం కింద ఏం చేస్తారంటే ప్రతి ఇంటికి కూడా మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా సరఫరా చేస్తారు. ఈ దీపం పథకం కింద ఎన్ని గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందిస్తారు? మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందిస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఏపీఎస్ఆర్టీసీ ఉచిత బస్సు పథకం. మరి ఈ పథకం ఎవరి కోసం అంటే మహిళల కోసం. మరి ఉచిత బస్సు పథకం ఎవరి కోసం అంటే కేవలం మహిళల కోసమే. దీనికి అర్హత ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మొత్తం మహిళలందరూ కూడా దీనికి అర్హులే. మన ఏపీలో ఉన్న మహిళలందరూ కూడా టికెట్ లేకుండా ఉచితంగా ఈ పథకం ద్వారా బస్సు ప్రయాణం చేయవచ్చు.
మరి ఈ పథకం ఏంటంటే ప్రైవేట్ వాహనాలకి బదులుగా ప్రజా రవాణాన్ని ఉపయోగించమని ప్రోత్సహిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆడబిడ్డ నిధి పథకం. ఈ పథకం ద్వారా మనకి రాష్ట్రంలో ఉన్న ఆర్థికంగా అస్థిరమైన మహిళా పౌరులందరికీ కూడా మరి ఈ పథకం కింద రాష్ట్రంలోని ఆర్థికంగా అస్థిరమైన మహిళా పౌరులందరికీ ఎంత ఆర్థిక సహాయం అందిస్తారంటే నెలకి పదిహేను వందల రూపాయలు ఆర్థిక సహాయం అనేది అందిస్తారు. ఎవరైతే దరఖాస్తు చేసుకుని ఎంపిక అవుతారో వాళ్ళకి బ్యాంక్ ఖాతాలో ఈ ప్రభుత్వం అనేది ఆర్థిక సహాయాన్ని మనకి బ్యాంక్లోనే వేస్తుంది. మరి ఆడబిడ్డ నిధి పథకానికి అర్హత ప్రమాణాలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసి అయి ఉండాలి. అలాగే తప్పనిసరిగా మహిళ అయి ఉండాలి. అలాగే దరఖాస్తుదారు సమాజంలో ఆర్థికంగా బలహీన వర్గానికి చెందిన వారై ఉండాలి. ఇది మెయిన్, మనకి బలహీన వర్గానికి చెందిన వారై ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు తప్పనిసరిగా పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు మధ్య ఉండాలి. పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు మధ్య ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది వస్తుంది. అది కూడా ఎవరికంటే ఆర్థికంగా బలహీన వర్గానికి చెందిన వారికి. మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మనకి హామీ అయితే ఇచ్చారు. ఏమని? ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులను అక్టోబర్ ఒకటో తేదీ నుండి పదిహేను వందల రూపాయల చొప్పున నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున విడుదల చేయడం జరుగుతుందని చెప్పారు. కానీ ఇంకా ఇది హామీ అనేది ఇంకా అమలు చేయలేదు కాబట్టి ఇది అమలు చేయలేదు. కేవలం మనకి హామీలు ఇచ్చారు కదా, ఆరు హామీలు, ఆ ఆరు హామీల్లో ఇది కూడా ఒకటి. నెక్స్ట్ దీనికి అర్హతలు ఏంటంటే ప్రతి మహిళ పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, అలాగే మహిళ పేరుతో బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. మళ్ళీ ఆధార్ కార్డుతో తన ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. తర్వాత వచ్చేసి తల్లికి వందనం అనే పథకం. ఈ తల్లికి వందనం అనే పథకం ఇంతకు ముందు అమ్మ ఒడి అనే పథకంగా ఉండేది. అమ్మ ఒడి అనే పథకాన్ని పేరు మార్చి తల్లికి వందనం పథకం అనే పేరు పెట్టారు. మనం ముందు ఆరు హామీలు చెప్పుకున్నాం కదా, ఆ ఆరు హామీల్లో ఈ తల్లికి వందనం అనే పథకం కూడా ఒకటి. మరి ఈ పథకం కింద పాఠశాల వయసు పిల్లలకి గవర్నమెంట్ అనేది ఆర్థిక సహాయం అందిస్తుంది. ఈ పథకాన్ని ఎవరైతే దరఖాస్తు చేసుకుని ఎంపిక అవుతారో వాళ్ళకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అనేది గవర్నమెంట్ చేస్తుంది. మరి ఈ తల్లికి వందనం అనే పథకానికి అర్హతలు ఏంటి అంటే, అర్హత ప్రమాణాలు ఏంటి అంటే, ఒకటి వచ్చేసి దరఖాస్తుదారు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. తర్వాత ఏంటంటే స్థిరమైన ఆదాయం ఉన్న ఇంటి నుండి దరఖాస్తుదారు అనేవాళ్ళు రాకూడదనేది దీనికి ఉన్న అర్హత ప్రమాణాలు. మరి పథకం ఎవరి కోసం అంటే ఆర్థికంగా వెనుకబడిన వారి కోసం పెట్టడం అనేది జరిగింది.
నెక్స్ట్ వచ్చేసి ఏపీ అన్నదాత సుఖీభవ పథకం. దీన్ని కూడా మనం ఈజీగానే గుర్తుపెట్టుకోవచ్చు. ఎలా అంటే అన్నదాత అంటే ఎవరు? రైతు. కాబట్టి రైతులందరికీ ఆర్థిక సహాయం అందించడానికి ఈ అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభించారు. మరి ఈ పథకానికి ఎవరైతే ఎంపిక అవుతారో వాళ్ళకి గవర్నమెంట్ అనేది వాయిదాల ప్రకారం ఒక ఇరవై వేల రూపాయలను ఆర్థిక సహాయంగా అందిస్తుంది. అలాగే ఈ పథకం ఎంపిక చేసిన దరఖాస్తుదారులందరికీ కూడా విత్తనాలు, ఎరువులు మరియు ప్రకృతి వైపరీత్యాల నష్టపరిహారాన్ని కూడా ఈ గవర్నమెంట్ అనేది అందిస్తుంది. మరి ఏపీ అన్నదాత సుఖీభవ పథకానికి అవసరమైన పత్రాలు ఏంటంటే ఆధార్ కార్డ్, అలాగే ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్, భూమి రికార్డులు, చిరునామా రుజువు, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా అవసరం. కాబట్టి ఇవన్నీ అవసరమైన పత్రాలు. మరి ఏపీ అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత ప్రమాణాలు ఏంటంటే దరఖాస్తుదారు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వత నివాసి అయి ఉండాలి. అలాగే అలాగే దరఖాస్తుదారు తప్పనిసరిగా వృత్తిరీత్యా రైతు అయి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం. మరి ఈ పథకం కింద వృద్ధులకు, వితంతువులకు, అలాగే నేత కార్మికులకు, అలాగే లింగ మార్పిడి చేసుకున్న వారందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తారు. ఎవరికి? వితంతువులకు, నేత కార్మికులకు, లింగ మార్పిడి మొదలైన వారికి నెలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తారు. అలాగే వికలాంగులైతే ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తారు. అదే పూర్తిగా వైకల్యం ఉన్నవారైతే పదిహేను వేల రూపాయలు ఇస్తారు. అదేవిధంగా కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఉంటారు కదా, వారికైతే నెలకి పదివేల రూపాయల పెన్షన్ అనేది అందిస్తారు. మరి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకానికి అర్హత ప్రమాణాలు ఏంటంటే దరఖాస్తుదారు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వత నివాసి అయి ఉండాలి. అలాగే ఆర్థికంగా అస్థిర పౌరుడై ఉండాలి. అలాగే దరఖాస్తుదారు కుటుంబ వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో అయితే నెలకి పదివేల రూపాయలు, అదే అర్బన్ ఏరియాలో అయితే పన్నెండు వేల రూపాయలకి మించి ఉండకూడదు. ఈ అర్హతలున్న వాళ్ళందరూ ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకానికి అర్హులు. తర్వాత ఏంటంటే చంద్రన్న పెళ్లి కానుక పథకం. మరి ఏపీలో ఎవరైతే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ చంద్రన్న పెళ్లి కానుక పథకాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. మరి ఇది రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గానికి చెందిన పౌరులలో వివక్షతను తగ్గించడానికి ప్రారంభించడం అనేది దీని యొక్క ప్రధాన లక్ష్యం. మనల్ని అడగచ్చు. సో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గానికి చెందిన పౌరులలో వివక్షను తగ్గించడం కోసం ఈ పథకాన్ని ప్రారంభించడం అనేది దీని ప్రధాన లక్ష్యం. మరి ఈ చంద్రన్న పెళ్లి కానుక పథకాన్ని మొదటిగా ఎప్పుడు ప్రారంభించారు అంటే ఏప్రిల్ రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్లో ప్రారంభించారు. మరి ఎస్సీ ఎస్టీలకైతే నలభై వేల రూపాయలను అందిస్తారు.
అదేవిధంగా వధువు ఎస్సీ ఎస్టీ అయి ఉండి వరుడు వేరే వర్గానికి చెందిన వారైతే వారికి డెబ్బై ఐదు వేల రూపాయలు పెళ్లి కానుకగా ఇస్తారు. మరి బీసీ వరుడు బీసీ వధువు అయితే ముప్పై వేల రూపాయలు, బీసీ వధువు అలాగే ఇతర వర్గానికి చెందిన వరుడైతే డెబ్బై ఐదు వేల రూపాయలను అందిస్తారు. అలాగే దివ్యాంగ వధువు లేదా వరుడైతే లక్ష రూపాయల ఆర్థిక సహాయం అనేది ఈ పథకం కింద అందిస్తారు. ఈ చంద్రన్న పెళ్లి కానుక పథకానికి అర్హత ప్రమాణాలు ఏంటంటే వధువు అయితే తప్పనిసరిగా పద్దెనిమిది ఏళ్ళు దాటి ఉండాలి, వరుడైతే ఇరవై ఒక్క ఏళ్ళు దాటి ఉండాలి. మరి వధువు వాళ్ళిద్దరూ కూడా పదో తరగతి పరీక్ష ఉత్తీర్ణులై ఉండాలి. వాళ్ళు ఖచ్చితంగా టెన్త్ క్లాస్ అనేది పాస్ అయి ఉండాలి. మరి వధూవరుల కుటుంబ వార్షిక ఆదాయం అనేది గ్రామీణ ప్రాంతాల్లో అయితే నెలకి పదివేల రూపాయలు, అదే పట్టణ ప్రాంతంలో అయితే పన్నెండు వేల రూపాయలకి మించకూడదు. అలాగే వధువు మరియు వరుడు కుటుంబానికి ట్యాక్సీ లేదా ట్రాక్టర్ తప్ప నాలుగు చక్రాల వాహనం అనేది ఉండకూడదు. నెక్స్ట్ అలాగే వధువు కుటుంబ సభ్యులు ఎవరూ కూడా ఆదాయపు పన్ను చెల్లింపుదారు కాకూడదు. నెక్స్ట్ అలాగే భార్యాభర్తల్లో ఒకరు తప్పనిసరిగా ఎస్సీ ఎస్టీ లేదా ఓబీసీ వర్గానికి చెందిన వారై ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే ఏపీ ఉచిత విద్యుత్ సరఫరా పథకం. మరి పథకం అనేది రైతులందరికీ కూడా విద్యుత్ బిల్లును తగ్గించడానికి మరి ఏపీ గవర్నమెంట్ అనేది తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ సరఫరా పథకాన్ని ప్రారంభించింది. ఎన్ని గంటలు? తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ సరఫరా పథకాన్ని ప్రారంభించింది. మరి ఏపీ గవర్నమెంట్ అనేది ఈ పథకం ద్వారా ఉచిత విద్యుత్ లేదా ఎవరికి రైతులకు ఉచిత విద్యుత్ లేదా తొమ్మిది గంటల విద్యుత్ ఖర్చును తగ్గిస్తుంది. ఈ పథకం సహాయంతో రైతులు పగటిపూట కరెంటు కోతల గురించి ఆందోళన చెందకుండా వ్యవసాయం అనేది చేసుకోవచ్చు. మరి ఈ పథకం ఎవరి కోసం అంటే ఎస్సీ ఎస్టీ లేదా ఈడబ్ల్యూఎస్ వర్గానికి చెందిన రైతులకు మాత్రమే. మనకి ఇందులో ఈడబ్ల్యూఎస్ అనే వర్గం ఉంది కదా, మరి ఈడబ్ల్యూఎస్ అనే వర్గం ఎవరికి చెందుతుంది అంటే ఎవరైతే ఓసీ వాళ్ళు ఉంటారో, మనకి ఓసీలో కూడా చాలామంది లేని వాళ్ళు ఉంటారు కదా, మరి వాళ్ళని ఉద్దేశించి మనకి ఈడబ్ల్యూఎస్ అనేది చేర్చడం అనేది జరిగింది. కాబట్టి వాళ్ళకున్న అర్హతలను బట్టి వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది పెట్టుకోవచ్చు. కాబట్టి వాళ్ళకి కొంత రిజర్వేషన్ అనేది ఉంటుంది. సో ఏపీ ఉచిత విద్యుత్ సరఫరా పథకం ఎవరి కోసం ఉంటుంది? ఎస్సీ ఎస్టీ అలాగే ఈడబ్ల్యూఎస్ వర్గానికి చెందిన రైతులకు మాత్రమే ఈ పథకం అనేది ప్రయోజనాన్ని అందిస్తుంది. మరి ఈ పథకానికి అర్హత ప్రమాణాలు ఏంటంటే దరఖాస్తుదారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసి అయి ఉండాలి శాశ్వత నివాసి అయి ఉండాలి. అలాగే రైతు లేదా మత్స్యకారుడై ఉండాలి. దరఖాస్తుదారు రైతు లేదా మత్స్యకారుడై ఉండాలి. అలాగే దరఖాస్తుదారు ఏ కేటగిరీకి చెంది ఉండాలి? అయితే ఎస్సీ లేకపోతే ఎస్టీ లేదా ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి చెంది ఉండాలి.
తర్వాత ఏంటంటే ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం. మనకి పేరులోనే ఉంది కదా విద్యోన్నతి అంటే ఉన్నత విద్యను అభ్యసించే వారికి ఆర్థిక సహాయం అందించడానికి ఏపీ గవర్నమెంట్ అనేది ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. అయితే ఈ పథకానికి ఎవరైతే ఎంపిక అవుతారో వాళ్ళకి టెన్ థౌజండ్ రూపీస్ అనేది వాయిదాల ప్రకారం అందిస్తారు. మరి దీన్ని ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే దీనికి సంబంధించి ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్ని మనం సందర్శించి దాని ద్వారా మనం దీనికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎన్టీఆర్ విద్యోన్నతి పథకానికి అర్హత ప్రమాణాలు ఏంటి అంటే దరఖాస్తుదారు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసి ఉండాలి. అలాగే ఉద్యోగార్థి గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం లేదా రాష్ట్రం లేదా కేంద్ర ప్రభుత్వం నుండి బ్యాచిలర్ డిగ్రీని కలిగి ఉండాలి. అంటే ఖచ్చితంగా గ్రాడ్యుయేట్ అయి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి దరఖాస్తుదారు కుటుంబ వార్షిక ఆదాయం తప్పనిసరిగా రెండు లక్షలకు మించకూడదు. వాళ్ళ యొక్క వార్షిక ఆదాయం అనేది రెండు లక్షలకు అనేది మించకూడదు. నెక్స్ట్ వచ్చేసి దరఖాస్తుదారుడి కనీస వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాల కంటే తక్కువ ఉండకూడదు మరియు గరిష్ట వయసు ముప్పై ఏడు సంవత్సరాల కంటే ఎక్కువ ఉండకూడదు. ఇరవై ఒకటి కన్నా తక్కువ ఉండకూడదు, ముప్పై ఏడు కన్నా ఎక్కువ ఉండకూడదు. నెక్స్ట్ వచ్చేసి దరఖాస్తుదారు సమాజంలో ఆర్థికంగా బలహీన వర్గాలకు చెందిన వారై ఉండాలి. అందరికీ ఒక ముఖ్యమైన గమనిక ఏంటి అంటే నేను మిడ్ డే మీల్స్కి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా తెలుసుకున్న తర్వాతే ఈ వీడియో చేయడం అనేది జరిగింది. ఇంకా మనకి ఈ స్కీమ్స్ గురించి అంటారా, ఇవన్నీ కూడా కరెక్ట్గా అమలు చేయలేదు. మనకి ఇవన్నీ కూడా అమలు చేస్తానన్నారు కానీ ఇంకా ఏమీ కూడా కరెక్ట్గా అమలు చేయలేదు. కాబట్టి కనీసం ఈ పథకాల గురించి తెలుసుకోండి. మనకి ఇంకా ఏ పథకాలు కూడా కరెక్ట్గా అమలు చేయలేదు కాబట్టి జస్ట్ అన్ని పథకాల గురించి తెలుసుకోండి. మిడ్ డే మీల్స్కి సంబంధించి అయితే నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాకే నేను మీకు ఈ వీడియో చేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.